సంతనూతలపాడు మండల ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలోని శ్రీకృష్ణ సాయి హైస్కూల్ 25వ వార్షికోత్సవ వేడుకలు శ్రీకృష్ణ సాయి హైస్కూల్ మైదానంలో హైస్కూల్ డైరెక్టర్ పిడుగు జాలిరెడ్డి, ప్రిన్సిపాల్ బ్రహ్మారెడ్డి, మాధవీలత ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థుల నృత్యాలతో హైస్కూల్ ప్రాంగణం దద్దరిల్లింది. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన డాన్సులకు వారి తల్లిదండ్రులు, ముఖ్య అతిథులు ఆహుతులను విశేషంగా అలరించాయి. ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా సరస్వతి విద్యా సంస్థల అధినేత కృష్ణారెడ్డితో పాటు ఒంగోలు లయన్స్ క్లబ్ సభ్యులు కూడా పాల్గొన్నారు. తన 22 ఏళ్ల వయసులో ప్రారంభించిన ఈ శ్రీకృష్ణ సాయి విద్యా సంస్థ నేటితో 25 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ విజయం వెనుక తమ పాఠశాలలో చదివిన విద్యార్థులు, వారి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో, తన కుటుంబ సభ్యుల మద్దతుతో పాటు తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి డైరెక్టర్ పిడుగు జాలిరెడ్డి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
LKG Uday, KG Uday. Now Rocky.
విధంగా మీరు తీర్చిదిద్దినప్పుడే రేపు మంచి టోటల్ వస్తుంది. ఏదైనా విద్యా సంస్థకి కొలమానము 10th class మార్కులే. 10th క్లాస్లో మంచి మార్కులు వస్తే ఈ స్కూల్ బాగుంటుంది అంటారు. కాబట్టి అదంతా ఫ్యాకల్టీ మీద ఆధారపడి ఉంటుంది. ఒక జాలిరెడ్డి సార్ కష్టపడితే మరి పిల్లలు ఏ టైంలో ఏం చదవాలి కావాలని 10th class విద్యార్థులు బాగా చదివి ఈ స్కూల్ ఏ ఆస్తి సంపాదించాల్సిన అవసరం లేదు. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Okay sir.
నింగి నేల ఈ వేళ చలికి వణికిపోతుంటే ఇది కౌగిలి పొదరింటికి పద పదమంది.
ఇచ్చినప్పుడు నా
Oh baby, you are so beautiful, full. Okay, then let's just chill, chill. కళ్ళలోనే ఉంది మంట కళ్ళు కళ్ళు ఒళ్ళ వెయ్యి వంపులున్న విల్లు విల్లు. అబ్బే నా అలీషా, చూపిస్తా తమాషా, ఉంటది నాలో నిషా హమేషా. నాలోని కళాకార్, నీలోని అలంకార్, మిక్స్ అయితే డిస్కో పార్, ఫుల్ హుషార్. एक बार एक బార్ డప్పేసి స్టెప్ మార్.
గుడిని జార విడిచి ఒళ్ళు మరిచి బాలజాలాడెను దేవుడంగా.
Just chill, chill. నీ కళ్ళలోనే ఉండే మంట కళ్ళు కళ్ళు, నీ ఒళ్ళ వెయ్యి వంపులున్న విల్లు.
తుంటరి ఒంటరి మనసు జంటని వెతికే వేళ ఇది.
చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు స్పీచ్ ఉంటుందండి, ఎందుకంటే మీరు జాగ్రత్తగా వినాలి. ఒక్కసారి మా టీచర్లు అందరూ స్టేజ్ మీదకి రావాలి. అందరూ టీచర్లు స్టేజ్ మీదకి రావాలి త్వరగా. దాదాపు ఇక్కడున్న టీచర్స్ గత 20 సంవత్సరాల నుంచి కూడా పనిచేసే టీచర్స్ ఉన్నారు. మినిమం 3 ఇయర్స్ కంటే ఎక్కువ కాలం పనిచేసిన వాళ్ళు మాత్రం మన దగ్గర ఉన్నారు. ఒక 2-3 సంవత్సరాల క్రితం చేరిన వాళ్ళు ఒక 3-4 మెంబర్స్ మాత్రమే. మా అధ్యాపక బృందానికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పేర్ణమిట్ట గ్రామంలో ఇంత ఉత్సాహంగా 25 సంవత్సరాలు గడిపానంటే నేనే నమ్మశక్యంగా లేకుండా ఉన్నాను. అయితే ఈ 20 సంవత్సరాల్లో శ్రీ కృష్ణసాయి అంటే ప్రతి పేరెంట్కి తెలుసు, దాదాపు ప్రతి పిల్లవాడికి తెలుసు. మన దగ్గర ఉన్న స్ట్రెంత్ను బట్టి కూడా కొంతమంది బయటికి వెళ్ళొచ్చు, కానీ వాళ్ళు 3rd 4th 5th దాకా కూడా మన దగ్గరే చదివి ఉన్నారు. అలాంటి స్టూడెంట్స్ కూడా నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే ఆ స్టూడెంట్స్ని బట్టే మేము కూడా డెవలప్ కావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ 25 సంవత్సరాల్లో మా 10th class విద్యార్థులు అవార్డులు, రివార్డులు ఏదైనా, ఎందుకంటే మిగతా యాక్టివిటీ చేయాలంటే ఒకటి పేరెంట్స్ కోఆపరేషన్ కావాలి. కానీ టౌన్కు పోతే మనం గేమ్స్లో కానీ, వ్యాసరచన పోటీల్లో కానీ, అలానే సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ, ఏ కార్యక్రమాల్లో సరే అన్నీ మనం మన స్కూల్కి బ్రహ్మాండమైన ప్రైజులు తెప్పిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. కానీ కృష్ణసాయి స్కూలు ఇంత నిరంతర కృషి చేస్తున్నప్పటికీ కూడా ఒక ఫేస్బుక్లు, వాట్సాప్లు అవి మాత్రం మేము లైక్ చేయట్లేదండి. అది ఒక్కసారి మీరు పునరాలోచించుకోవాలా. ఇక నెక్స్ట్ టైం నుంచి ఈరోజు ఇంత ఘనంగా, ఈరోజు అంతకుముందు 20 ఇయర్స్ అప్పుడు ఓన్లీ వెనక స్క్రీన్ పెట్టాను. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, బిల్డింగ్ మీద కూడా స్క్రీన్ పెట్టాను. ఆ టెక్నాలజీ తగ్గట్టు మీకు లైవ్లో కూడా కనివిని రీతిలో కార్పొరేట్ పెద్ద పెద్ద విద్యా సంస్థలు చేయలేని పనులు నేను ఎంతో చాకచక్యంగా చేస్తున్నాను సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఎక్కడి నుండి చూసినా సరే దాదాపు 4వ ఫ్లోర్లో పెట్టి మీకు లైవ్ చూపిస్తున్నాను. అదొక్కసారి మీరు అప్రిషియేషన్ చూసుకోవాలా. అయితే మేము ఎంత కష్టపడుతుంది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అలా కాకుండా కూడా మనం గతంలో 5 సంవత్సరాలు ప్రతిభా అవార్డులు ఇస్తే మనకి సంతనూతలపాడులో శ్రీ కృష్ణసాయి స్కూల్కి ఒక్క సంవత్సరమే రాలా. మిగతా 4 సంవత్సరాలు మన సంతనూతలపాడు మండలంలో రికార్డు స్థాయిలో 4 సార్లు మనం ప్రతిభా అవార్డులు తీసుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అలానే ట్రిపుల్ IT exams పెడితే మన స్కూల్కి 2 సంవత్సరాలు ఐఐటి ఎగ్జామ్స్ పెట్టారు, ట్రిపుల్ IT exams. ఆ 2 సార్లు కూడా 2 రాసింది అది తక్కువ మంది, దాని మీద అవగాహన లేని కొంతమంది, మన పిల్లలు అంత దూరం ఉంటే మాకు అయ్యే పని కాదులేని కొంతమంది ఉద్దేశం మీద కేవలం సీట్లు వచ్చిన వాళ్ళు కూడా ఆగారు. అంటే 2 సంవత్సరాల్లో 2 2 4 మంది చదువుతున్నారు, నలుగురు అక్కడ. అలానే మిలిటరీ కోటా, ఎక్సైజ్ కోటా నుంచి కూడా అంతకుముందు సంవత్సరాల్లో కూడా మన పిల్లలు ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించారు. ఇవన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే. కాకపోతే ఈ మనం పేపర్ పరంగా మనం డెవలప్ అవుతున్నాం కదా, మనం నిరంతరం కృషి చేస్తున్నాం కదా, ఇన్ని ఈ ఎలక్ట్రానిక్ మీడియాతో మనం పని లేకుండా చేస్తున్నాను. కానీ అది కూడా అవసరం అనిపించి మన ఎలక్ట్రానిక్ మిత్రులు కూడా వాళ్ళ ప్రోత్సాహాన్ని కూడా ఎంతో మనకి ఇస్తున్నారు. ఇక నుంచి కూడా ఈ ఎన్ని ఫేస్బుక్లు, వాట్సాప్లు కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అన్నీ నేను మీకు చేరవేస్తాను. అలానే మా టీచర్స్ ఎంతో చాకచక్యంగా పిల్లలు ఏ విధంగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయిస్తున్నారో కూడా మీరు గమనిస్తున్నారు. కానీ కొంతమంది పేరెంట్స్ మాకు ఇక్కడికి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. అలా డిస్టర్బ్ లేకుండా ఉంటే ఇంకా ఘనంగా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాను. ఈ విధంగా భారీ గేట్లు పెట్టి మీ యొక్క పెద్ద ఆడియో ఫంక్షన్ లాగా నేను అరేంజ్మెంట్ చేస్తున్నాను. అదే మా ఓల్డ్ స్టూడెంట్స్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ఓల్డ్ స్టూడెంట్స్ ఒక 3-4 డేస్ నుంచి 25 ఇయర్స్ కదా సార్, మేము కూడా మా వంతు కృషిగా అని చెప్పని ఈరోజు మన ఊళ్ళో చాలా చోట్ల బ్యానర్లు వేస్తున్నాయి. వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకరిని వద్దురా అని చెప్తే వాళ్ళు కాదు సార్ మేము ఒప్పుకోము అని చెప్పి 2 రోజులు వాళ్ళు పోరాటం చేశారు. నేను వద్దు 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 అని చెప్పినా కానీ నా బిల్డింగ్ మీద నేను వెయ్యాల్సింది అని చెప్పని ఒక బ్యాచ్ ఈ విధంగా రేట్లో బ్రహ్మాండంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఒకటే విషయం, మేమింత చాకరీ చేస్తున్నప్పటికీ కూడా తల్లిదండ్రులుగా మీరు కనీసం, ఇది నేను పదే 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 ఏ మీటింగ్లో చెప్పినా మీకు ఇదే చెప్తున్నాను, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ లేదు డైలీ 10 minutes మీరు పట్టించుకుంటే ఏ యొక్క విద్యార్థినైనా తల్లి తండ్రిలో ఎవరో ఒకరు పట్టించుకుంటే పిల్లలు హ్యాండ్ రైటింగ్ చండాలం లేకుండా ఉండదు, రీడింగ్ స్కిల్ లేకుండా ఉండదు, హెచ్చవేతలు మర్చిపోరు, కూడికలు మర్చిపోరు, డివిజన్ మర్చిపోరు. దానికి తోడు మనం ఐఐటి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ దాకా అబాకస్ మెథడ్లో మ్యాచ్ చేయిస్తున్నాను, ఎగ్జామ్స్ పెడుతున్నా, కానీ ఎక్కడా నేను ఫోకస్ చేయలే. అలానే 6th, 7th, 8th, 9th, 10th వాళ్ళ 6th, 7th, 8th, 9th వాళ్ళకి ఐఐటి ఎగ్జామ్ పెడుతున్నా, దాదాపు 4 సార్లు పెట్టా. పిల్లలకు తెలుసు, మీ పేరెంట్స్గా మీరు అడగరు, కానీ నేను చేయవలసిన పని ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా మీకు చెప్పని అన్నీ కూడా పిల్లవాడికి ఏదైతే అవసరమో మీ చేత నేను చెప్పించుకోకుండా అది చేస్తే బాగుంటుంది సార్, ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పకుండా నిరంతర కృషిలో నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ ఏ విధంగా ఒక ఇంజక్షన్ మాదిరిగా స్లోగా ఎలా ఎక్కించాలనో అలా ఎక్కించుకుంటా పోతున్నా. కానీ తప్పు ఏం జరుగుతుందా అంటే కేవలం స్టడీ అవర్ నేను 8 దాకా పెట్టినా 9 దాకా పెట్టినా నా యొక్క స్టడీ మాత్రమే ఎగ్జామ్స్లో రాయటం కూడా జరుగుతుంది. మీరు కించిత్ కూడా అంటే జస్ట్ 5 minutes కూడా మీరు బుక్స్ తీసుకునే పరిస్థితిలో మీ పిల్లవాడిని తీసుకోమనే పరిస్థితిలో తల్లిదండ్రులు లేరు. ఇప్పుడు కూడా ఇంకా చాలామంది తల్లిదండ్రులు రాలా, పోండ్రా మీరు మీ డ్యాన్స్ మీరు వేసుకోకపోతే నాకేం అవసరం అని. కానీ పిల్లవాడి కోసం కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మీ పనులు మీరు చేసుకుంటా పోతే ఆ తర్వాత మీ పరిస్థితి ఏందో మీకే అర్థం కాదు. దయచేసి ప్రతి తల్లి తండ్రి ఏ క్లాస్ అయినా సరే ఇంపార్టెంట్. ఎల్కేజీ పిల్లవాడికి ఎల్కేజీ స్థాయి ఇంపార్టెంట్. ఎల్కేజీలో నంబర్ 1, 2, 3 ONU 1 కూడా నేర్పిస్తారు ఎల్కేజీలో. నర్సరీ గురించి చెప్పలా, నర్సరీ కూడా ఏబిసిడీలు వస్తేనే, నర్సరీలో ఏబిసిడీలు నేర్పిస్తేనే ఎల్కేజీలో వర్డ్స్ వస్తాయి. ఆ వర్డ్స్లో చివరి స్టేజ్కి వచ్చేసరికి సెంటెన్స్ రావాలా. అలానే యూకేజీలో డైరెక్ట్గా సెంటెన్స్ స్టార్ట్ అవుద్ది. దయచేసి అవన్నీ అబ్జర్వ్ చేసుకోవాలా. కానీ ఇట్లాంటి వేదిక అవసరం, అన్నిటికీ అవసరాలు ఇదే. కానీ పిల్లల యొక్క ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఆ ప్రోగ్రామ్ చూడాలా, మా మీటింగ్లు వినాలా అనేది కూడా మీకు అర్థం కాని శక్యంగా ఉంటుంది. అది మాకు అర్థం కాదు. అందువల్ల ఎక్కువసేపు మేము మాట్లాడదలుచుకోలేదు. అన్నీ మీరు అర్థం చేసుకొని మీ యొక్క కోఆపరేషన్ ఇచ్చి ప్రతి పిల్లవాళ్ళ యొక్క పాటలు అయిపోయేదాకా మ్యాక్సిమం 11:30 12 కల్లా కంప్లీట్ చేస్తామండి. ఎవరు వెళ్ళొద్దు.
కొంచెం ఉండి మేము పెట్టే అల్పాహారం కూడా కొంచెం అరేంజ్ చేశాను. ఆ అల్పాహారం కూడా తినేద్దరు. దయచేసి ఎవరు అర్థం చేసుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ సహకరించేటట్టు, మా టీచర్ అందరికీ సహకరించేటట్టు, నాకు సహకరించేటట్టు ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. మేము కూడా ఆనందిస్తాం సార్ అని చెప్పన్నారు. వాళ్ళ యొక్క కోరికని నేను కాదనలేక నేను కూడా చెప్పాను వాళ్ళకి, మేడం తప్పకుండా ఈ సంవత్సరం అన్ని రకాలుగా బ్రహ్మాండంగా చేయదలుచుకున్నాను. అందరి కోఆపరేషను, పేరెంట్స్ కోఆపరేషన్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఆటంకం లేకుండా మీరందరూ సంతోషంగా హ్యాపీ. యూట్యూబ్లో వచ్చేస్తండి, డైరెక్ట్ లింక్ పంపించాను, చూసుకోండి. దయచేసి ఇక్కడికి ఎవరు ఇక్కడ ఎక్స్ట్రా గెస్ట్లు వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ నుంచి మీరు బయటికి వెళ్ళాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. అలానే పౌరులకి సెక్యూరిటీ కూడా సహకరించ మనకి ఈరోజు అతిథిగా విచ్చేసిన నుంచి కాదు సార్ కూడా 25-30 years.
Krishnasai public school silver jubilee ఫంక్షన్కి నేను అతిథిగా రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. జాలిరెడ్డి అన్న ఎప్పుడు నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా భావిస్తారు. మాధవి మేడం కానీ, బ్రహ్మారెడ్డి కానీ మరి సొంత స్కూల్కి వచ్చిన ఫీలింగ్ కనబడుతుంది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షులైన జాలిరెడ్డి అన్నకి, బ్రహ్మారెడ్డి సార్కి, మాధవీలత మేడంకి, గౌరవనీయులైన ఉపాధ్యాయులకి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, మరి ప్రియమైన విద్యార్థులకు, అతిథులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు పేర్నమిట్ట గ్రామంలో ఒక సినిమా ఆడియో ఫంక్షన్ లాగా ఈ ఫంక్షన్ ఏర్పాటు చేయటం ఒక జాలిరెడ్డి సార్కే కుదురుతుందని మేము గర్వంగా చెప్పగలము. ఏ స్కూల్ కూడా ఇంత ఘనంగా, ఇంత గొప్పగా చేసిన ఫంక్షన్ చేసిన దాఖలాలు పోలేదు. మరి టౌన్లో కూడా మరి చాలా ఫంక్షన్ జరిగినాయి. ఏ ఫంక్షన్ కూడా ఇంత భారీ ఎత్తున, ఇంత ధైర్యంగా, మరి ఇంతమంది పేరెంట్స్ సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా కష్టం. మరి అట్లానే మరి 25 ఇయర్స్ ఈ స్కూల్కి 25 ఇయర్స్ వచ్చినాయి. ఇన్ని సంవత్సరాలు స్కూల్ నడవటం అనేది చాలా కష్టమైన పని. కరోనాను కూడా తట్టుకొని మరి ఏమాత్రం స్ట్రెంత్ తగ్గకుండా ఈ విద్యా సంస్థను రన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రన్ చేస్తున్నారంటే మరి పేర్నమిట్ట గ్రామ ప్రజలే కాకుండా ఇతర గ్రామాల నుంచి వచ్చిన తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఈ సంస్థకు మెండుగా ఉందని మనకి అర్థమవుతుంది.
మరి ఇక్కడ నర్సరీ పిల్లల తల్లిదండ్రుల దగ్గర నుంచి 10th class పిల్లల తల్లిదండ్రుల వరకు ఉన్నారు. మరి నర్సరీ ఎడ్యుకేషను చాలా కష్టం అండి. మీరు నడక నేర్పి స్కూల్కి పంపిస్తారు. వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత ఏడ్సే పిల్లలు ఉంటారు. మరి రాసినవి మరి చెడిపేసి గోల చేసే పిల్లలు ఉంటారు. వాళ్ళందరినీ కూడా టీచర్స్ ఎంతో ఓపికగా సహనంగా దగ్గరకు తీసి మరి వాళ్ళకి విద్య నేర్పితేనే ఆ చిన్నపిల్లలు మరి తల్లిదండ్రులను వదిలిపెట్టి స్కూల్లో ఉండగలుగుతారు. కాబట్టి ముందు టీచర్స్కి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే మాధవీలత మేడం అంటాం కూడా మీ పిల్లల అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే మేడం కూడా దాదాపు ఒక 15 years 20 years నుంచి స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి పిల్లల యొక్క సైకాలజీ, తల్లిదండ్రుల యొక్క మనస్తత్వము, టీచర్లు ఏ విధంగా ఉండాలి అనేది ఆమె మరి తెలుసుకొని ట్రీట్ చేయడం వల్లే మరి ఈ విద్యా సంస్థ మరి ఇంత ఎదుగుదలకి కారణమని కూడా మనం చెప్పొచ్చు.
Thank you అన్న.